స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఏర్పాటు చేసిన పరిశ్రమలు యజమానులు వేల ఎకరాల భూములు ప్రభుత్వం నుండి భూములు తీసుకుని ప్రస్తుతం మూతబడి శిథిలావస్థలో ఉన్నాయని, కేవలం 5 సంవత్సరాలు కూడా పరిశ్రమలు నడపలేదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులురెడ్డి పేర్కొన్నారు.
తిరుపతి జిల్లా గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాను కలిసి వినతి పత్రం సమర్పించారు. చిల్లకూరు మండలంలో వేల ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఎస్బీక్యూ స్టీల్ పరిశ్రమ, చింతవరంలో ఏర్పాటు చేసిన మాస్ అపెరల్ ఫ్యాబ్రిక్ పరిశ్రమలు కోట్ల రూపాయలు బ్యాంకుల వద్ద రుణాలు పొంది నేడు శిథిలావస్థకు చేరుకున్నాయని అన్నారు. పేదలకు పంచాల్సిన ప్రభుత్వ భూములు బడాబాబులకు అప్పగించి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకుంటున్నారని అన్నారు. అదేవిధంగా పరిశ్రమల కోసం తీసుకున్న భూములలో సిలికా వ్యాపారం చేయాలని ప్రభుత్వం అనుమతుల కోసం ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. దీనిని కాంగ్రెస్ పార్టీ ఖండించింది. నిరుపయోగంగా ఉన్న భూములు ఆయా ప్రాంతాల్లో రైతులకు పంచాలని కాంగ్రెస్ పార్టీ నేతలు సూచించారు. కార్యక్రమంలో రావూరి బ్రహ్మయ్య, గుంటమడుగు సుబ్బరామరాజు, చిలుకూరి వేమయ్య, బూచు శ్రీహరి, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కొన్ని వేల ఎకరాల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తారని పరిశ్రమలకు భూములు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి ఎస్బీక్యూ స్టీల్స్ కానివ్వండి, అదే మాదిరిగా mass apparel park, textile park కానివ్వండి, జిందాల్ స్టీల్స్ కానివ్వండి, అదేవిధంగా కృష్ణాపట్నం లెదర్ ఫ్యాక్టరీ కానివ్వండి, పలు విద్యుత్ కేంద్రాలు విద్యుత్ ఉత్పత్తి కోసం వేలాది ఎకరాలు దాదాపు 10కి పైగా విద్యుత్ ప్లాంట్లకు ల్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల ల్యాండ్స్ తీసుకొని నిరుద్యోగులకు మొండిచేయి చూపి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను, ప్రభుత్వాలను మోసం చేసి కొన్ని వేల ఎకరాలు తాకట్టు పెట్టి బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయలు లోన్ల రూపంలో తీసుకోవడం జరిగింది. ఇవాళకి ఉద్యోగం లేదు, ఫ్యాక్టరీలు లేవు, రైతులు పంటలు పండించుకున్నటువంటి భూముల్లో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములు కూడా, అసైన్మెంట్ పట్టాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ తక్కువ ధరకు భూములు తీసుకొని ఇవాళ కోట్ల రూపాయలు లోన్లు తీసుకొని ప్రభుత్వాన్ని, నిరుద్యోగ యువతను, ప్రజలను ఇక్కడ ఈ ప్రాంత ప్రజలను మోసం చేస్తూ ఉన్నటువంటి వారిని అందరూ కూడా విచారణ చేపట్టి ఆ ల్యాండ్స్ అన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కొన్ని లక్షల కోట్ల రూపాయలు భూములు ఇవాళ పేదలకు పంచకుండా కొంతమంది స్వార్థపరులకు డబ్బు చేసుకునే దానికి చేస్తూ ఉన్నారు. పంచినటువంటి పరిస్థితిని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 2 ఫ్యాక్టరీలు పెట్టి కూడా 4 సంవత్సరాలు కూడా నడపలేకపోయినటువంటి పరిస్థితి. ఎస్బీక్యూ స్టీల్స్ కానివ్వండి, మాస్ అపరల్ పార్క్ కానివ్వండి. మాస్ అపరల్ పార్క్ 2000 ఎకరాలకు పైగా ఇవ్వడం జరిగింది టెక్స్టైల్ పార్క్కి. కానీ వాళ్ళు ఫ్యాక్టరీ పెట్టకుండా దాన్ని క్లోజ్ చేసేసి ఇవాళ ఆ ల్యాండ్స్ అన్ని కూడా అసైన్మెంట్ భూములు కానివ్వండి, పేద ప్రజలు వేరుశనగ పంట పండించుకునేటువంటి భూములు కానివ్వండి, అన్నీ కూడా రిటర్న్ తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. అవన్నీ పేద ప్రజలకు పంచాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇవాళ ఇసుక ప్రాంతంలో ఉన్నటువంటి చింతవరం దగ్గర టెక్స్టైల్ పార్కు ఆ ఏరియాలో ఇచ్చినటువంటి సెస్ భూములు అన్నీ కూడా సిలికాకు తీసుకునేందుకు కొన్ని కొన్ని యాజమాన్యాలు ఇవాళ ప్రభుత్వానికి అప్లై చేసుకున్నాయి. సిలికా వ్యాపారం చేసేదానికి దాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. సిలికాకు వ్యతిరేకంగా ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను మీరు సిలికా వ్యాపారం చేయడం ఏందని చెప్పి నేను అడుగుతున్నాను. ఆర్డీఓ గారు దీనిపైన విచారణ చేసి వెంటనే ఆ భూములన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేను డిమాండ్ చేస్తున్నాను. జై కాంగ్రెస్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.